హాయ్ ఫ్రెండ్స్, బతుకమ్మకి అందరికీ ఇష్టమైన పాట చిత్తు చిత్తుల బొమ్మ. ఈ సాంగ్ పెడితే ప్రతి ఒక్కళ్ళు పూనకం వచ్చినట్టు కోలాటం చేస్తారు, చేతులతో కూడా చేస్తారు కదా. మరి మనము ఈ సాంగ్ ఒకసారి కోలాటము కర్రలతోటి, కర్రలు లేకుండా కూడా చేతులతో ఎలా చేయాలో చేసి చూపిస్తాను, మీరు చూడండి. చిత్తు చిత్తుల బొమ్మ లిరిక్ వచ్చినప్పుడు 1 2 3 4, 1 2 కాలు ముందుకండి, 3 4 కొంచెం క్రాస్ అవ్వాలి. ఇలా స్ట్రైట్గా నుంచోకుండా 3 4 క్రాస్ అవ్వాలి. 1 2 3 4. మళ్ళీ ఒకసారి చూడండి, మనకి చేతులు కూడా మూమెంట్ ఇలా నార్మల్గా కాకుండా ఇలా పెడితే చేతులు అందంగా కనిపిస్తుంది మనం కోలాటం చేసేటప్పుడు. 1 2 3 4, ఇది ఫస్ట్ స్టెప్ అండి. నెక్స్ట్ ఇంకో స్టెప్, ఇదే సాంగ్లో నెక్స్ట్ మ్యూజిక్ వచ్చిన తర్వాత ఇంకో స్టెప్ వస్తుంది, అది కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7 8. ఇది సెకండ్ స్టెప్ అండి. థర్డ్ స్టెప్ అండి, రౌండ్గా తిరగాలి. 1 2, కుడివైపు నుంచి మళ్ళీ రౌండ్ అండి. 3 4 5 6 7 8 9 10, 2 టైమ్స్ రౌండ్గా తిరగాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇది సాంగ్లో థర్డ్ స్టెప్ అండి. ఇంకొక స్టెప్, ఫోర్త్ స్టెప్. మన పక్కన ఉన్న వాళ్ళకి లెఫ్ట్ రైట్ సైడ్ ఉన్న వాళ్ళకి 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. ఇలా సాంగ్ మొత్తం ఇవే 4 స్టెప్స్ రిపీట్ చేసుకోవచ్చండి. వీటిని 6 తోటి మళ్ళీ స్టార్టింగ్ నుంచి మొత్తం ఒకసారి కంటిన్యూ చేస్తాను చూడండి. Second step, third step, round, fourth step, fourth step అండి. ఇవి మళ్ళీ మళ్ళీ సాంగ్ అయిపోయేదాకా రిపీట్ చేసుకోవచ్చు. వీటిని చేతులతో చూద్దాం ఒకసారి. ఇదే పాటని మనం కర్ర లేకుండా చేతులతో ఎలా చేయాలో చూద్దాము. 1 2 3 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8. Third step. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Fourth step. 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4. Sticks లేకుండా చేతులతో కూడా ఇలా చేసుకోవచ్చండి.
నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసము సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.